ఓం శ్రీమాత్రే నమః ఛానల్లోకి స్వాగతం అండి. చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియోలో ఏ దేవుడికి ఏ నైవేద్యం సమర్పిస్తే మనం అనుకున్న పనులు త్వరగా నెరవేరే అవకాశం ఉంటుందో, ఆ దేవుడి అనుగ్రహం మనపై కలుగుతుందో దాని గురించి తెలుసుకుందాం. మనం చాలా మంది దేవుళ్లను పూజిస్తూ ఉంటాము. పూజ మనకు ఎంత ముఖ్యమో ఆ పూజలో ఆ దేవుడికి సమర్పించే నైవేద్యం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే సహజంగా మనం ఒకరి మనసు గెలుచుకోవాలంటే వారికి నచ్చిన వస్తువు కానీ నచ్చినట్టు ఉండడం కానీ చేస్తూ ఉంటాం. మరి భగవంతుడి విషయంలో కూడా అంతే కదా. ఆయన మనసును గెలుచుకోవాలంటే, మనపై ఆయనకి అనుగ్రహం కలగాలి అంటే ఆయనకి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి ఆయనకి ఇష్టమైన ఆయన మంత్రాన్ని పఠిస్తూ భక్తితో ఆయన్ని సేవిస్తే కదా మనపై ఆయన కృప అనేది చూపిస్తాడు. ముఖ్యంగా మనం ప్రతి పూజలో మొదటిగా మహాగణపతిని పూజిస్తాము. ఆయన సకల విద్యలకు అధిపతి. ఆయనకి ఇష్టమైన నైవేద్యం ఏమిటంటే మీ అందరికీ తెలుసు, కుడుములు, ఉండ్రాళ్ళు అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అలాగే మహాగణపతికి జామి పండును నైవేద్యంగా పెట్టినట్లయితే కడుపులో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయని మనకి పరిహార శాస్త్రంలో ఇది చెప్పి ఉన్నారు. అంతేకాకుండా గరికిన సమర్పించిన, వెలగపండును సమర్పించిన మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. ఆ మహాగణపతి అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. ఇక తర్వాత ఆ మహాలక్ష్మీదేవి. ప్రతి శుక్రవారము మనం లక్ష్మీదేవిని ఇంట్లో పూజిస్తాము. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఏమిటో తెలుసా? క్షీర అన్నము. అంటే పాలతో చేసిన క్షీర అన్నం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది కాబట్టి. అంతేకాదు, మహాలక్ష్మీదేవికి పటికీ బెల్లం అంటే కూడా చాలా ఇష్టం. ఇది కూడా నైవేద్యంగా సమర్పిస్తే ఆమె ఎంతో సంతోషిస్తుంది. అష్ట ఐశ్వర్యాలను మీకు ప్రసాదిస్తుంది. భక్తితో పూజిస్తూ ఆమెకి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి ఇష్టమైన కలువ పువ్వులతో ఆమెను పూజించి ఆమె మంత్రాలను పారాయణం చేస్తే శుభం కలుగుతుంది. ఆ తర్వాత సరస్వతీదేవి. సరస్వతీదేవిని శుక్రవారము, గురువారము పూజిస్తారు. సరస్వతీదేవికి ఇష్టమైన నైవేద్యం ఏమిటంటే దద్దోజనం. అలాగే గోధుమ రవ్వతో చేసే ప్రసాదము సమర్పించి పూజ చేసి ఆ ప్రసాదాన్ని పిల్లలకి ఇస్తే పిల్లల చదువుల్లో ముందుకు వెళ్తారు. జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. సరస్వతీదేవి పిల్లలకు విద్యాబుద్ధుల్ని ప్రసాదిస్తుంది. అలాగే సరస్వతీదేవికి ఇష్టమైన పువ్వులు ఏమిటంటే నందివర్ధనాలు. ఈ తెల్లని నందివర్ధనాలతో సరస్వతీదేవిని పూజిస్తే పిల్లలతోనే పూజ చేయిస్తే ఆమె అనుగ్రహం అనేది మీ పిల్లలకు ఉంటుంది. ఇక తర్వాత పార్వతీదేవి. పార్వతీదేవి, భ్రమరాంబిక, దుర్గాదేవి ఇవన్నీ పార్వతీదేవి స్వరూపాలు. అమ్మవారికి పులిహోర అంటే చాలా ఇష్టం. పులిహోర, పొంగలి పొంగలి అంబలి సమర్పిస్తే మనకి శత్రు భయం ఉండదు. అలాగే అమ్మవారిని ఎర్రటి మందార పువ్వులతో పూజించినట్లయితే మన వెంట ఉండి ఎప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఆ తర్వాత పరమేశ్వరుడు. శివుడికి ఇష్టమైన నైవేద్యం ఏమిటంటే వెలగపండు, అలాగే చెరుకు, మామిడి పండు, పేలాల పిండి పరమేశ్వరుడికి చాలా ఇష్టం. అంతేకాదు, నేరేడు పండు సమర్పిస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సోమవారం భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తే కనుక ఆయన అనుగ్రహం అనేది ఎప్పుడూ మనపై ఉంటుంది. ఇక మహావిష్ణువుకి ఇష్టమైన నైవేద్యం ఏమిటంటే ఆయనకి పానకము, వడపప్పు అంటే చాలా ఇష్టం. ఆయన కృష్ణుడు, రాముడు ఎన్నో అవతారాలు. కృష్ణుడుగా వెన్నంటే చాలా ఇష్టం. అలాగే అటుకులు, బెల్లం మరియు నేతి లడ్డు కూడా చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని మనకు పరిహార శాస్త్రము అనే గ్రంథంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం ఎర్ర దానిమ్మ చాలా ఇష్టం. తమలపాకుల్ని సమర్పించి సింధూరంతో అభిషేకం చేయిస్తే ఎటువంటి శత్రుపీడ ఉండదు. ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది మీపై ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నా. ఇలా మీకు ఇష్టమైన దేవుళ్ళకి వారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి భక్తితో పువ్వులతో వారిని పూజించి మీ కోరికలను కానీ, మీ బాధల్ని కానీ, మీ సంతోషాల్ని కానీ ఆ భగవంతునితో చెప్పుకుంటే సంతోషం అనేది మీకు ఇస్తాడు. కష్టం చెప్పుకుంటే ఆ కష్టాన్ని మీరు తీర్చుకోగలిగే అంత శక్తిని మీకు కలుగు చేస్తాడు. అంతే కొండంత సమస్యను రవ్వంత చేసి మీకు చూపిస్తాడు. ఇటువంటి మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.